ప్రకాశం జిల్లా సింగరాయకొండలో బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ను కరేడు గ్రామ రైతులు కలిశారు. తమ గోడును ఆయనతో చెప్పుకున్నారు. రైతుల సమస్యలు విన్న రామచంద్ర యాదవ్ ఎవరూ ఆందోళన చెందవద్దని, ధైర్యంగా ఉండాలని భరోసా ఇచ్చారు. ఇప్పటి వరకు ఇండో సోలార్ ప్యానెల్స్ యాజమాన్యం చేసిన దానికి సమాధానం చెప్పాల్సిందని అన్నారు. రైతుల్ని ఉగ్రవాదులుగా చూస్తున్న ప్రభుత్వం సిగ్గుపడాలని రామచంద్ర యాదవ్ విమర్శించారు. రైతులందరికీ న్యాయం జరుగుతుందని, అప్పటి వరకు ఓర్పు పట్టాలని బీసీవై అధినేత రామచంద్ర యాదవ్ సూచించారు.
ఏం భయపడాల్సిన పని లేదు, ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. ఇవంతా కూడా కేవలం భయపట్టించే కార్యక్రమమే తప్ప ఇంకొకటి కాదు. ఎన్ని రోజులు భయపట్టించలేరు. ఇప్పుడు చేసిన దానికి కూడా వాళ్ళు సమాధానం చెప్పాల్సి వస్తుంది ఖచ్చితంగా. వదిలిపెట్టేదైతే మాత్రం లేదు. మీరు ధైర్యంగా నిలబడాలి. దేశద్రోహులు మీరు దొంగతనానికో లేదా లూటీ చేయడానికి వస్తున్నారు కాబట్టి ఆ మాత్రం వాళ్ళు శ్రద్ధగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. సిగ్గుండాలి, సిగ్గుండాలి పోలీసులకి, ప్రభుత్వానికి. మీలాంటి వాళ్ళని, రైతుల్ని ఇబ్బంది పెట్టడానికి సిగ్గుండాలి. దీని అంతటికి సమాధానం చెప్తారమ్మా, చెప్పే రోజు వస్తుంది. మీరు అంతవరకు నిలబడి ధైర్యంగా ఉండండి, ఎవ్వరు ఏం భయపడాలి.